హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ మొక్కను ముట్టుకుంటే ముడుచుకునే మొక్క అని అంటారు. అలాగే అత్తిపత్తి, సిగ్గాకు, నిద్రగన్నిక, నీసిగ్గు చితక అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క ముట్టుకుంటే ముడుచుకునే లక్షణం కలిగి ఉంటుంది. ఈ మొక్కలు మనకి ఎక్కువగా తోటలలోనూ, పంట పొలాల్లోనూ, వరమడి దుగాల మీద కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కకు చిన్న చిన్న ముళ్ళు కూడా కలిగి ఉంటాయి. ఈ మొక్కలో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఇది ఫ్యాబేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం మైమోసా పొడైకా అని అంటారు. లాటిన్లో పొడైకా అంటే సిగ్గు అని అర్థం. దీన్ని ఇంగ్లీష్లో టచ్ మీ not plant అని కూడా పిలుస్తుంటారు. సంస్కృతంలో నిద్రభంగి లేదా లజ్జాకు అని కూడా పిలుస్తారు. ఈ మొక్కను తాకినప్పుడు ఈ మొక్క యొక్క ఆకులు లోపలకు ముడుచుకుపోవటం మనం గమనించవచ్చు. ఇలా ముడుచుకుపోవటం వల్ల అది చనిపోయిందని పశువులు తినకుండా వెళ్ళిపోతాయి. తన ఆత్మరక్షణ కోసం ఇలా ఈ మొక్క చేస్తూ ఉంటుంది. ఈ మొక్కను భారతీయ సాంప్రదాయ ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ మొక్కలో ఉండే మైమోసిన్ రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే ముక్కు నుంచి కారే రక్తాన్ని ఆపుతుంది. మూత్రాన్ని సాఫీగా జారీలా చేస్తుంది. వాతాన్ని, వ్రణాలను కూడా మాన్పుతుంది. మధుమేహం, మూలవ్యాధి, బోధకాలు, కామెర్లు, పొడలు, జ్వరం, తుంటి నొప్పి ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్క యొక్క ఆకులను, వేర్లను ఎండించి దంచి పొడి చేసుకొని ప్రతిరోజు కూడా 2 గ్రాముల మోతాదులో తీసుకుంటూ ఉన్నట్లయితే షుగర్ వ్యాధి కూడా అదుపులో ఉంటుంది. అత్తిపత్తి సమూల చూర్ణం విరోచనాలు, రక్తమూలాన్ని తగ్గిస్తుంది. నోరు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అంటే వీటి యొక్క వేర్లను కషాయంలా చేసి నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉన్నట్లయితే నోటి దుర్వాసన పూర్తిగా తొలగిపోతుంది. ఈ మొక్క పుళ్ళు, గాయాలు ఉన్నా కానీ చాలా తొందరగా మానుపుతుంది. దురదలు, దద్దుర్లు ఇలాంటి ఎన్నో ఎన్నో రకాల సమస్యలకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్కను చాలామంది చూసే ఉంటారు, పిచ్చి మొక్కగా భావించి ఉంటారు. కానీ ఈ మొక్కలో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా కలిగి ఉన్నాయి. పాముకాటు, తేలుకాటు విషానికి కూడా మంచి ఔషధంగా ఈ మొక్క పనిచేస్తుంది. ఇలాంటి మొక్కలను ఉపయోగించినప్పుడు కేవలం నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. అంతేగాని సొంత ప్రయత్నాలు ఎప్పుడూ చేయరాదు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.